బాలు మనోజ్ పెళ్లి అనే విషయం తెలుసుకుని చాలా పెద్ద రచ్చ చేస్తాడు. అయితే నిజానికి బాలు ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు కనుక మనోజ్కి తనకు నచ్చిన అమ్మాయితో పెళ్లి చేసేస్తాను అంటే ఇక వాళ్ళ నాన్న సత్యం డబ్బులు ఏదైతే యాభై లక్షల రూపాయలు ఉన్నాయో అది కనీసం ఒక్క రూపాయి కూడా తీర్చడు. వాళ్ళ నాన్న ఎంతో కష్టపడి రక్తం ధారపోసి ఆ యాభై లక్షల రూపాయలను సంపాదిస్తే కనీసం అది వాళ్ళ చెల్లి పెళ్లికి కూడా ఆ ఉపయోగపడకుండా వేరే అమ్మాయికి ఇచ్చేసానంటే ఎందుకు ఒప్పుకుంటారు? అందుకనే పెళ్లి జరగడానికి వీల్లేదు అంటూ బాలు ససేమిరా అంటాడు. అయితే ఇదంతా విన్న సత్యం కొంచెం షాక్ గురవుతాడు, అలాగే బాధపడుతుంటాడు. ఇక ఆ తర్వాత ప్రభావతి ఏంటంటే బాలుని ఎదిరిస్తుంది. నీ దరిద్రం వాడి వాడి జాతకానికి చుట్టుకుంటుందని, శుభాన్ని అశుభాన్ని శుభాన్ని ఆపేస్తుందని ఇట్లా మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఇక మీ బాలు కూడా తెగించేస్తాడనమాట. నువ్వు ఏదైనా అనుకో, కానీ నేను నిజంగా నష్టజాతకుండానే అనుకో, ఈ శుభాన్ని ఆపేస్తున్నాననే అనుకో, కానీ నేను మాత్రం వాడు డబ్బులు ఇచ్చేంత వరకు అసలు ఈ పెళ్లి జరగనివ్వను, పెళ్లి పెట్టెల మీద పెళ్లి ఆపేస్తానని చెప్పేసి శుభలేఖను తీసుకుని బలవంతంగా చించేస్తాడు. ఎంతమంది ఆపుతున్నా కూడా ఆగకుండా ఆ పని చేస్తాడు. అక్కడికి వచ్చిన పూజారి కూడా అదే మాట అనేసరికి ఒక్కసారిగా బాలును ఆపే ప్రయత్నంలో సత్యం చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తేసరికి ఇక బాలు వాళ్ళ నాన్న చెయ్యెత్తడంతో షాక్ అయిపోతాడు. కేవలం బాలు మాత్రమే కాదు, ప్రభావతి, మీనా అందరూ షాక్ అవుతారు. ఎందుకంటే సత్యం ఎప్పుడు కూడా బాలు మీద చెయ్యి ఎత్తలేదు ఇప్పటి వరకు. అయితే ఇక బాలు ఏం చేయాలో అర్థం కాక అలాగా నిశ్చేష్టుడైపోతాడు. ఈలోపు వాళ్ళ నాయనమ్మ వచ్చి, ఎందుకురా నీకు ఇంత డబ్బు పిచ్చి పట్టింది అంటే, ఓహో చెల్లి పెళ్లి చేద్దామని వాడు మోసం చేసి పిచ్చి పిచ్చి ఆగడాలు చేసి ఆ డబ్బుల్ని సంపాదిద్దాం అనుకుంటే నాకు నువ్వు డబ్బు పిచ్చి అంటావా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆ బాలుని వెంబడిస్తూ ఇక మన మీనా కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అప్పుడు మీనా ఏమంటుందంటే, మీరు చెప్పినవన్నీ నిజాలేనండి, కానీ మీరు చెప్పే పద్ధతి కరెక్ట్ కాదు. శుభలేఖను గుళ్ళో చించడం అస్సలు కరెక్ట్ కాదు. మీరు చెప్పాలనుకున్నది నేరుగా మీ నాన్నగారితో చెప్పి ఒప్పించాలి తప్ప ఈ రకంగా ఆవేశపడకూడదు అంటే, నీకు నా ఆవేశమే కనిపిస్తుంది కానీ నేను చేసిన మంచి నీకు కనిపించడం లేదా అంటూ మీనా నిలదీస్తాడు. కానీ మీనా మాత్రం బాలుకి ఎంతో నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. రండి ఇంటికి వెళ్దామంటే నేను రాను, నువ్వు వెళ్ళిపో అంటూ మాట్లాడతాడు. ఎంత చెప్పినా వినకపోయేసరికి సరే అని చెప్పి మీనా వెళ్తున్న సమయంలో అక్కడ ఒక రాయి తగిలి చెప్పు మడతపడి ముందున్న చెరువులో మునిగిపోతుంది అనమాట మీనా. అది చూసిన బాలుకి ఇంక ఏం చేయాలో అర్థం కాక తన గతమంతా గుర్తొచ్చి వణికిపోయి దూకేస్తాడు తను కూడా చెరువులో. ఇక ఎంత వెతికినా మీనా దొరకదు. ఆ తర్వాత మీనా దొరికేసరికి తనని తీసుకొచ్చి పడుకోబెట్టి ఎంత లేపినా కూడా మీనా లెగదనమాట, స్పృహ కోల్పోతుంది. దాంతో ఇక అల్లాడిపోయి మొత్తం తన లోపల ఉన్న నీరునంతా బయటకు తీసి ఇక మీనాని బయట బతికిస్తాడు. అంటాడు, నువ్వు నువ్వు స్పృహ కోల్పోతే నా గుండె ఆగిపోయినంత పని అయింది అంటే ఇక మీనా బాలు గుండెల మీద వాలిపోతుంది అనమాట. వాలిపోయి నేను నేను బ్రతికే ఉన్నానని అంటే, నీకు నేను ఏ హాని తగలనివ్వను, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను మీనా అని చెప్పేసి మాటిస్తాడు అనమాట.